దూరంగా మోట్రావులపాడు మన్నేరు వాగు దాటాక కట్ట పనులు ఆరంభమయ్యాయి. పామూరికి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఈ మన్నేరు వాగు ఉంటుంది. ఇవి ఇంతకుముందు తోలిన మట్టి కుప్పలు. ఇటువైపు నుండి మన్నేరు వైపు వెళ్ళాలి అంటే అగ్రిగోల్డ్ జాయ్లాండ్ వెనక వైపు నుండి వెళ్ళాలి. ఈసారి అటువైపుగా వెళ్ళినప్పుడు వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాను. narramarilla నుండి వగ్గంపల్లి వైపుగా కట్ట నిర్మాణం ఇప్పుడు చాలా ఎత్తుగా వేశారు. సుబ్బక్కపల్లి నుండి నర్రమారెళ్లకు వెళ్లే మార్గం ఇది. narramarilla దాదాపుగా అర కిలోమీటర్ ఉంటుంది. ఈ చోట కట్ట నిర్మాణం జరగలేదు. ఎందుకంటే ఇక్కడ ఒక అండర్ పాస్ నిర్మాణం జరగాల్సి ఉంది. పైనుండి రైళ్ల రాకపోకలు, కింద నుండి వాహనాలు వెళ్ళటానికి ఇక్కడ అండర్ పాస్ బ్రిడ్జ్ నిర్మాణం జరగాల్సి ఉంది. ఇలా నేరుగా కట్ట నిర్మాణం జరగాల్సి ఉంది. ఇక్కడ ఎలాంటి మార్పు లేదు. అప్పుడు ఉన్నట్లుగానే ఉంది ఈ స్థలం. చెట్లను కానీ స్థలాన్ని కానీ శుభ్రం చేయలేదు. ఇక్కడ రైల్వే పనులు పనులు జరిగే విధానాన్ని ఇక్కడ పిల్లల్ని సరదాగా అడిగి తెలుసుకుందాం.
నీ పేరేందయ్యా?
గంధం మిల్కీ శరత్.
ఓకే, నీదే ఊరు నాన్న?
నల్లమారెళ్ళ.
నర్రమారిల్లే. మరి ఇప్పుడు నువ్వు కట్ట దగ్గరే నిలబడి ఉన్నావు కదా, మరి మీ ఊరికి తొందరలోనే రైలు పట్టాలు వస్తున్నాయి, రైలు వస్తుంది, ఎలా ఉంది నీకు?
బాగా సంతోషంగా ఉంది.
సంతోషంగా ఉంది. ఓకే, మరి ఎక్కుతావా ఫస్ట్ మొదటగా? ఎక్కడికి వెళ్తావు?
చెన్నై.
చెన్నై. నువ్వు కూడా చెన్నైయే. నీ పేరేందన్నా?
గంధం రిషి.
గంధం రిషి. రిషి, ఇప్పుడు నువ్వు కట్ట మీదే నిలబడి ఉన్నావు కదా, మీదే ఊరు నాన్న?
నల్లమారెళ్ళ.
నీది నర్రమారిల్లే. మరి మీ ఊరికి రైలు వస్తుంది కదా, నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు?
సంతోషంగా.
సంతోషంగానే ఉన్నావు. మరి నువ్వు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు?
హైదరాబాద్.
హైదరాబాద్. బా, దారిలోకి వచ్చేవారు అబ్బాయి, వాడేమో దుబాయ్ అంటాడు. నీ పేరేందన్నా?
గంధం జయశాలిన్.
నీ నీ పే నీ ఊరు ఏ ఊరు నాన్న?
నల్లమారెళ్ళ.
నర్రమారిల్లే. ఓకే, మరి మీ ఊరికి రైలు వస్తుంది కదా, ఎలా ఫీల్ అవుతున్నావు?
సంతోషంగా.
సంతోషంగానే ఉందా? ఓకే, మొదటి ప్రయాణం ఎక్కడికి వెళ్తావు?
శ్రీకాళహస్తి.
శ్రీకాళహస్తి. బా, వెళ్ళి శివుణ్ణి దర్శించుకొని వస్తావు అనమాట. రైట్, thank you నాన్న.
నీ పేరేం నాన్న?
నా పేరు ఎంవి తేజ.
తేజ. మీదే ఊరు నాన్న?
మా సుబ్బకపల్లి.
సుబ్బక్కపల్లి. ఓకే, ఇప్పుడు ఈ రైల్వే కట్ట నిర్మాణం అన్నీ కూడా పనులు జరుగుతున్నాయి కదా, మీ ఊరికి తొందరలో రైలు కూడా రాబోతోంది, మరి నీ అభిప్రాయం ఏంటి?
జరుగుతున్నాయి. మా ఊరికి దగ్గరలో రైల్వే వస్తుంది. నేను చాలా సంతోషంగా సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే మన ప్రైమ్ మినిస్టర్ గారు ఈ పనులు చేపించడానికి చాలా ఫాస్ట్గా చేపిస్తున్నాడు. నాకు తెలిసినంత వరకు ఒక సంవత్సరం రెండు సంవత్సరాల లోపు ఈ రైల్వే పని పూర్తయ్యేలాగా ఉంది. Thank you.
నాన్న, ఇప్పుడు పనులు నువ్వు గమనిస్తూ ఉన్నావు కదా, రోజు ఫాస్ట్గానే జరుగుతున్నాయి ఆ పనులు?
గమనిస్తున్నా. చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి పనులు.
Okay, right, thank you. నీ పేరేం నాన్న?
గంధం అనిల్ కుమార్.
అనిల్ కుమార్. మీదే ఊరు నాన్న?
Nallamarella.
Narramarilla. మరి నర్రమారెళ్లకు సుబ్బక్కపల్లికు మధ్యలో రైలు కట్ట నిర్మాణం జరుగుతోంది. మరి మీ ఊరికి రైలు వస్తోంది, మరి నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు?
జరుగుతుంది. చాలా సంతోషంగా ఉన్నా.
ఓకే, మీ ఊరికి రైలు వస్తే మొట్టమొదట నీ ప్రయాణం ఎక్కడికి?
విజయవాడ.
విజయవాడ వెళ్తావు దుర్గమ్మ దగ్గరికి. ఓకే, మరి రోజు నువ్వు గమనిస్తూ ఉంటావు కదా, రైల్వే పనులు ఫాస్ట్గానే రోజు జరుగుతున్నాయా?
చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి.
ఓకే, ఈ ఫాస్ట్ చూసి నువ్వు ఎన్ని సంవత్సరాల్లో ఈ పనులన్నీ పూర్తవుతాయి అనుకుంటున్నావు?
ఒక సంవత్సరం రెండు సంవత్సరాలకి అయిపోతాయి.
అయిపోతాయని అనుకుంటున్నావు. ఓకే, thank you నాన్న.
Vaggampalli వైపుగా ఈ ఎత్తులో కట్టను నిర్మించారు. రోలర్తో మట్టి కుప్పలను చదును చేశారు. పేరుకి పామూరుకి కనిగిరికి ముప్పై ఆరు కిలోమీటర్లే, కానీ మధ్యలో అండర్ పాస్లు, బ్రిడ్జి నిర్మాణాలు ఎక్కువగా ఉన్నాయి. కట్ట పనులు త్వరగా జరుగుతాయి, కానీ ఈ బ్రిడ్జి పనులే ఎక్కువ టైం తీసుకుంటాయి. బండి మీద వెళ్తుంటే పక్కకు చూస్తేనే కళ్ళు తిరిగి పడేలాగా ఉంది. ఎత్తు బాగానే నిర్మించారు. వెళ్లే కొలది ఇక్కడ కాస్త కట్ట డౌన్లో నిర్మించారు. మొన్నటిదాకా ఈ స్థలం పెండింగ్లో ఉంది. ఇప్పుడు రెండు వారాలకే కట్ట ఎత్తుగా వేసేశారు. రెండు లేయర్లుగా కట్ట నిర్మించారు. మరో లేయర్ ఫైనల్గా నిర్మించాల్సి ఉంది. వగ్గంపల్లి, narramarilla, పామూరు వైపుగా పనులు వేగంగానే జరుగుతున్నాయి. ఇక్కడ కట్ట నిర్మాణం జరగలేదు. అవతల వైపుగా మళ్ళీ తిరిగి కట్ట నిర్మాణం ప్రారంభమైనది. మరి ఈ మధ్య భాగంలో కట్ట నిర్మాణం ఎందుకు జరగలేదు అంటే నాకు అక్కడ వారు చెప్పినటువంటి విషయం, స్థలానికి డబ్బులు చెల్లించారట, కానీ స్థలం మధ్యలో ఉన్న యజమాని వేసిన బోర్ తాలూకా డబ్బులు పడలేదటండి. రెడ్డిగారు వచ్చారు, మొదటి నుండి నాటకం ప్రారంభించండి అన్నట్లుగా కట్ట వేసినప్పుడు చూసుకోకుండా ఇప్పుడు నా బోరింగ్ డబ్బులు అంటే ఎలాగండి? అన్నీ ఒకసారి చెక్ చేసుకోవాలి కదా. ఈ కట్ట పక్కగా కాలవలాగా ఉన్నది. ఇది నాసాగు వాగు. ఈ కాలువ గుండా నీళ్లు మోపాడుకు వెళ్తాయి. ఆ కాలువ ఇదేనండి. ఈ మార్గంలో బ్రిడ్జి నిర్మాణం జరగాల్సి ఉంది. కింద నుండి వాగునీరు, పైనుండి రైళ్ల రాకపోకలు ఉంటాయి. అందుకే మధ్యలో కట్ట వేయలేదు. తిరిగి మళ్ళీ వగ్గంపల్లి వైపుగా కట్ట ప్రారంభమైనది. నాసాగు వాగు తాలూకా నీళ్లు ఈ కాలువ మార్గం గుండా వెళ్తాయి. ఇక్కడ బ్రిడ్జి నిర్మాణం జరగకపోతే వర్షాలు పడినప్పుడు మట్టి కట్ట కొట్టుకుపోయే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి.
అందుకే బ్రిడ్జి నిర్మాణం కోసం ఈ మధ్యలో కట్ట వేయలేదు. నాసాగు కాలువ దాటాక వగ్గంపల్లి వైపుగా కట్ట ఎత్తుగా నిర్మాణం జరిగింది. ఇంతకుముందు ఈ కట్ట మధ్యలో రెండు కరెంటు స్తంభాలు ఉండేవి. అవి తొలగించి కట్ట వేయడం జరిగింది. కట్ట నిర్మాణం ఎగుడు దిగుడుగా ఉంది. అది సరిచేయాల్సి ఉంది. ఇక్కడ కట్ట మధ్యలో వేయలేదు. మళ్ళీ అవతల నుండి కట్ట కొనసాగింది. ఇక్కడ ఒక అండర్ పాస్ నిర్మించాలి. ఎందుకంటే రైతులు పొలాలకు వెళ్ళే మార్గం కాబట్టి. దూరంగా కట్ట మీద ట్రిప్పర్లతో మట్టిని తోలుతున్నారు. ఇప్పుడు మనం నిమ్మచెట్లపల్లి వద్ద ఉన్నాం. కట్ట మూడు లేయర్లుగా నిర్మాణం జరిగింది. కట్ట చాలా ఎత్తుగా నిర్మించారు. ఆ తాటి చెట్ల మధ్యలో నిమ్మచెట్లపల్లి దాగి ఉంది. ఇంతవరకు మాత్రమే కట్ట నిర్మించారు. రావిగుంటపల్లి టోల్ ప్లాజా వైపుగా స్థలం కొంతవరకు శుభ్రం చేశారు. కానీ కట్ట నిర్మాణం జరగలేదు. దూరంగా మట్టి కుప్పలు తోలి ఉన్నాయి. కానీ వాటిని చదును చేయాల్సి ఉంది. మూడు లేయర్లుగా అటూ ఇటూ కట్టను చాలా ఎత్తుగా నిర్మించారు. కట్ట మధ్యలో సెంటర్ కొలతగా చిన్న రాళ్లను పెట్టారు. అది వాళ్లకు గుర్తు కోసమేమో. ఇది అండర్ పాస్ బ్రిడ్జ్ నిర్మాణానికి తీసిన కాలువలాంటి గుంత నిర్మాణం. ఈ చోట అండర్ పాస్ నిర్మిస్తారు. పైనుండి రైళ్ల రాకపోకలు, కింద నుండి నిమ్మచెట్లపల్లికి వెళ్ళటానికి మార్గం కోసం ఒక అండర్ పాస్ నిర్మించాలి. ఇటు రావిగుంటపల్లి వెళ్ళేటువంటి మార్గం, ఇటు వగ్గంపల్లి నుండి పామూరు వైపు వెళ్ళే మార్గం. కట్ట మధ్యలో కరెంటు స్తంభాలు ఉన్నాయి. వాటిని తొలగించాలి. అక్కడక్కడా కరెంటు స్తంభాల గురించి కట్ట వేయలేదు. కొన్ని చోట్ల అండర్ పాస్లు, బ్రిడ్జి నిర్మాణాలు జరగాల్సి ఉంది. ఏది ఏమైనా తొందరగా పనులు పూర్తి చేసుకుని పామూరుకి కూడా రైళ్లు రాకపోకలు జరగాలి. అందుకు ప్రకృతి సహకరించాలని భగవంతుడిని ప్రార్థిస్తూ మరో వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. మీ మంచిని కోరే మీ శర్మ.